క్రీస్తు ప్రబోధనలు వినండి, నిత్య జీవనానికి వారసులు కండి. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి. మత్తయి 11:28.
పెనూయేలు ప్రార్థనా సహవాసం వారు నిర్వహించు క్రీస్తు సువార్త సభలు, అంబేద్కర్ గ్రౌండ్, నెహ్రూ నగర్, గుడ్లవల్లేరు.
తేదీలు 2025 ఫిబ్రవరి 25, 26, 27, 28 తేదీల్లో, అనగా మంగళవారం రాత్రి నుండి శుక్రవారం రాత్రి వరకు. సమయం ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు, పగలు 11 గంటలకు.
వాక్యోపదేశకులు బ్రదర్ పిళ్ళా వెంకటరత్నం గారు, Antioch Ministries, Gudivada.
Pastor BR Cyril Khanna గారు, Christ Jesus Ministries, Ongole.
Reverend doctor Philip P Jacob గారు, ఫిలదెల్ఫియా ఏజీ చర్చ్, విజయవాడ.
అనుదిన కార్యక్రమ వివరాలు.
25వ తేదీ ప్రారంభరాత్రి reverend doctor Philip P Jacob గారు సువార్త సభలో ప్రసంగించెదరు.
26వ తేదీ పగలు రెవరెండ్ బిఆర్ సిరిల్ ఖన్నా గారు యవనస్తుల గూర్చి ప్రసంగించెదరు.
26వ తేదీ రాత్రి రెవరెండ్ బిఆర్ సిరిల్ ఖన్నా గారు సువార్త సభలో ప్రసంగించెదరు.
27వ తేదీ పగలు రెవరెండ్ బిఆర్ సిరిల్ ఖన్నా గారు స్త్రీల కొరకు ప్రసంగించెదరు.
27వ తేదీ రాత్రి రెవరెండ్ బిఆర్ సిరిల్ ఖన్నా గారు సువార్త సభలో ప్రసంగించెదరు.
28వ తేదీ పగలు బ్రదర్ పిళ్ళా వెంకటరత్నం గారు కుటుంబాల కొరకు ప్రసంగించెదరు.
28వ తేదీ రాత్రి బ్రదర్ పిళ్ళా వెంకటరత్నం గారు సువార్త సభలో ప్రసంగించెదరు.
గమనిక: ప్రతి సభకు అందరూ పాల్గొనవచ్చును.
ఏ భేదమూ లేదు, అందరూ ఆహ్వానితులే.
ఇట్లు ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ కంభం ప్రభుదాస్ మరియు పెనూయేలు ప్రార్థనా సహవాసం, నెహ్రూనగర్, గుడ్లవల్లేరు.
ఫోన్ నంబర్స్ 9491309290 మరియు 9492271254.